Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నిన్న ఓజీ కన్సర్ట్ జరిగింది, మనకు తెలిసిందే. అయితే ట్రైలర్ కోసం వెయిట్ చేసిన అభిమానులకైతే కాస్త నిరాశ కలిగింది. మార్నింగ్ టెన్కి రిలీజ్ చేస్తా అన్నారు, మళ్ళీ ట్వీట్ చేసి లేదు ఈవినింగ్ కాన్సర్ట్ లోనే రిలీజ్ చేస్తామన్నారు. మళ్ళీ అక్కడ చూస్తే అక్కడ కూడా ట్రైలర్ రెడీగా లేదని చెప్పడం, అయితే ఏదో సాటిస్ఫాక్షన్ ఫ్యాన్స్ ని చేయడానికి అని చెప్పేసి చిన్నగా ఒక గ్లిమ్స్ లాగా రిలీజ్ చేయడం జరిగింది ట్రైలర్. మరి ఎందుకు ఇంత డిలే అయింది ట్రైలర్ విషయంలో? ఇంకా రెండు రోజుల్లో సినిమా పెట్టుకొని మరి నిన్న రిలీజ్ అయిన ఆ ట్రైలర్ ఏదైతే ఉందో అక్కడ ఫ్యాన్స్ కోసం వేసింది, అది ఎలా అనిపించింది సార్? దానిపై రివ్యూ ఏంటి?
అంటే రెండు రోజులు లేదండి సినిమా, రేపు ఈవినింగే షోస్ పడుతున్నాయి, ఎల్లుండి ఎల్లుండి నైట్ పడుతుంది.
ఉమ్, ఉమ్,
సో ఎల్లుండి నైట్ పడుతుంది, ఆల్రెడీ బుకింగ్స్ ఓపెన్ అయిపోయినాయి, ఆ ప్రొసీజర్ ఏదో నడుస్తుంది. నడుస్తూ ఉన్న టైంలో ఇప్పటికీ ట్రైలరు బయటకు రాలేదు అనేది ఒక విచిత్రమైన సందర్భం.
ఉమ్,
అంటే ట్రైలరు రెడీ కాలేదు, ఇంకా దానికి సంబంధించినటువంటి కలర్ కరెక్షన్ కాలేదు, అందుకని డిలే అవుతుంది అని మా డైరెక్టర్ గారు చెప్తున్నాడు అని వేదిక మీద పవన్ కళ్యాణ్ గారు చెప్పాడు.
ఉమ్,
అయితే నా సందేహం ఏంటంటే, ఇప్పుడు సినిమాకి సంబంధించినటువంటి వ్యవహారం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దానిలో ఆ ఎడిటెడ్ వెర్షన్లో నుంచి తీసుకున్నవే కదా వీళ్ళు చేయాల్సింది.
ఉమ్,
ట్రైలర్కి ఇంత డిలే కావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది షూట్ ఎప్పుడో అయిపోయింది అని చెప్తున్నారు. షూట్ ఎప్పుడో అయిపోయింది, చివరిలో చివరిలో ప్యాచ్ వర్క్ మాత్రమే పవన్ కళ్యాణ్ గారిని అదనంగా తీసుకుని చేశారు. ఎన్నికల కంటే ముందే మెజారిటీ షూట్ అయిపోయింది. నిజానికి దీనికి సంబంధించిన గ్లిమ్స్ మొదలై రెండేళ్ల నుంచి నడుస్తోంది ప్రచారం. ఈ చివరి నిమిషంలో ఈ ట్రైలర్ని ఎందుకు అంత ఇబ్బంది పడ్డారు? అంత అంటే ఒక రకంగా పరుగు పందెం లాగా తయారైంది. మార్నింగ్ వెయ్యలేదు అంటే ఈవినింగ్ ట్రై ఈవెంట్ ఉంది కదా అనుకున్నారు. ఈవెంట్ గురించి టూ డేస్ ముందు చెప్పుంటే, అంటే ట్రైలర్ లాంచ్ ఈవెంట్గా దీన్ని మార్చుంటే, ఈ కాన్సర్ట్ కాకుండా ట్రైలర్ లాంచ్ ఈవెంట్గా మార్చుంటే ఎక్కడెక్కడ అభిమానులు వచ్చి ఉండేవాళ్ళు. మాకు వచ్చే అవకాశం కల్పించలేదు, ఇది ఆఖరి నిమిషంలో చెప్పారు అనేది అభిమానుల నుంచి వినిపిస్తున్న గొడవ.
ఉమ్,
అయితే అభిమాన సంఘాల నాయకులకి విషయం చెప్పారు, కమ్యూనికేట్ అయ్యింది. కానీ గ్రాస్ రూట్ లెవెల్లో ఇండివిజువల్ ఫ్యాన్స్ దగ్గరికి విషయం చేరలేదు. వాళ్ళ దగ్గరికి తెలిసేసరికి వాళ్ళు మూవ్ అవటానికి తగిన వ్యవధి లేకుండా ఈవెంట్ పెట్టారు. తీరా ఆ ఈవెంట్ దగ్గరికి రష్ అయిపోయినటువంటి ఫ్యాన్స్ కూడా, అంటే వర్షము ఆ హడావిడి దీంతో అది కూడా గందరగోళం అయింది అక్కడ.
ఉమ్,
ఇంత గందరగోళం నడుస్తున్న టైంలో కనీసం ఆ ట్రైలర్ ప్రాపర్గా లాంచ్ చేసుంటే బాగుండేది. అది కూడా కాలేదు. దానికి ఆయన సంజాయిషి చెప్పుకున్నాడు. ఆల్రెడీ జనాలకి ఒక డిసప్పాయింట్మెంట్ ఉంది. అదేనంటే హరిహర వీరమల్లు ఈయన ప్రాపర్గా టైం కేటాయించలేదు. ఆ టైం కేటాయించకపోవడం వలన ఎక్కడ షూట్ చేయాలో అక్కడ షూట్ చేయకపోవడం వలన, ఎంత టైం ఇవ్వాలో అంత టైం ఇవ్వకపోవడం వలన అది టెక్నికల్గా మిస్ఫైర్ అయింది అనేది ఒక ప్రచారం ఉంది. ఈ సినిమాకి కూడా ఇలాంటి టెక్నికల్ అంశాలు ఏవైనా ఇబ్బంది పెట్టి రేపు సినిమా థియేటర్లో వచ్చినటువంటి సినిమా కూడా ఇలాగే ఉంటుందా అనే ఒక భయం అభిమానుల్లో మొదలైంది నిన్న ఈ ట్రైలర్కి సంబంధించిన గందరగోళం జరగటంతో. అందుకని ఏ మాత్రము హింట్ ఇవ్వకుండా ఇది రష్ అయిపోయి వెళ్ళిపోవాలి. అలా కాలేని పరిస్థితి వచ్చినప్పుడు జనరల్గానే రకరకాల పుకార్లు, రకరకాల అభిప్రాయాలు, అసలు సినిమా రిలీజ్ అవుతుందా దాకా వెళ్ళిపోయి మాట్లాడేస్తున్నారు. ట్రైలరే ఇన్ టైంలో రిలీజ్ చేయలేని వాళ్ళు రేపు ప్రీమియర్స్ ప్రాపర్గా ఇన్ టైం వేస్తారా అని కొంతమంది మాట్లాడేస్తున్నారు. ఆ అవకాశం ఎందుకు ఇవ్వాలి అసలు? దానయ్య గారు ఇంకొంచెం కాన్సన్ట్రేట్ చేసుంటే బాగుండేది కదా. సుజిత్ ఇప్పుడు సాహో తర్వాత ఇంకో సినిమా చేయలేదు, టోటల్గా దీని మీద ఉన్నాడు. ఇరవై ఐదో తారీఖు అతని ఫేట్ ఏంటనేది డిసైడ్ అవుతుంది, పవన్ కళ్యాణ్ది కాదు. ఈ సినిమా ద్వారా డిసైడ్ కావాల్సిన ఫేటు సుజిత్దే. మరి అంత లూజ్గా ఎందుకున్నాడు అనేది కూడా ఒక సందేహం. ట్రైలర్ చివరికి అభిమానుల కోరిక మేరకు అభిమానుల్ని డిసప్పాయింట్మెంట్ చేయటం ఇష్టం లేక నేను చెప్పాను ఏదో ఒకటి వేసేయమని, వాళ్ళు వేసేస్తున్నారు, మీరు టెన్షన్ పడద్దు అని చెప్పి మొత్తానికి వేశారు. ఆ వేసినది కూడా నిజానికి ఇప్పటి వరకు వచ్చినటువంటి గ్లిమ్స్ కావచ్చు, ఇప్పటి వరకు వచ్చినటువంటి మెటీరియల్తో కంపేర్ చేస్తే ఆ స్థాయి ఎఫెక్ట్ ఇచ్చేదిగా లేదు అది. అంటే ఒక రఫ్ ఐడియా గబగబా హడావిడిగా ఏదో చేసినట్టుంది, కానీ ఆల్రెడీ వీళ్ళు చేసిన దానికి సంబంధించి ఏదో కరెక్షన్ కరెక్షన్ ఉంది, టెక్నికల్ కరెక్షన్ ఉందని చెప్తున్నాడు ఆయన. ఆ టెక్నికల్ కరెక్షన్ చేసిన చేస్తూ ఉండగా వచ్చింది ఇదేనా అనేది ఒక డౌట్.
ఓకే.
లేదు అప్పటికప్పుడు ఏదైనా తయారు చేసి పంపించేశారా, దాన్ని ప్రదర్శించారా అనేది. అంటే శుభలేఖ సుధాకర్ డైలాగు, దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ, అక్కడి నుంచి ఒక అప్వర్డ్ మూమెంట్లో వెళ్ళిపోవాలి, చాలా ఫోర్స్గా వెళ్ళాలి. ఇప్పటి వరకు వచ్చినవన్నీ అలాగే నడిచినాయి. కానీ ఆ తర్వాత మళ్ళీ డైలాగ్ రావటం అలా కొంచెం కంగాళీగా జరిగినట్టు అనిపించింది. ఆ ట్రైలర్ ట్రైలర్ అనేది ఒక ప్రభావం వేయాలి జనాల మీద. ఆ ప్రభావం వేసేటువంటి డైలాగ్ కూడా లేదు, దానిలో పంచ్ డైలాగ్ కూడా లేదు. ఆ చివర ఆయన పూనకంతో ఊగిపోతూ ఓజస్ గంభీర అని చెప్పి అరుస్తూ అలా రొటేట్ అవుతాడు.
ఉమ్.
ఆ రొటేట్ అవటం ఒకటే అందులో ఉన్నటువంటి ఎఫెక్ట్.
ఓకే.
నిజానికి అది క్వాలిటీతో చూసుంటే ఇంకేదైనా ఎఫెక్ట్ వేసి ఉండేదా జనాల మీద అనేది వేరే సందేహం. బహుశా ఈ రోజు సాయంత్రానికి పని కంప్లీట్ చేసి రిలీజ్ చేస్తారేమో. నిన్న చేసే ఈవెంట్ ఈ రోజు చేసుంటే సరిపోయేది.
ఉమ్.
ఎందుకంత అంటే అంత అన్ప్లాన్డ్గా ఎందుకుంటున్నారు? నిన్న అక్కడ వేదిక మీద కార్యక్రమం కూడా ఒక ప్రోటోకాలు సిస్టమ్ ప్రకారం జరిగినట్టుగా కనిపించలేదు.
ఉమ్.
అక్కడికక్కడ ప్రతిదీ తను ఆర్గనైజ్ చేసుకుంటూ వెళ్ళాడు హీరో పవన్ కళ్యాణ్.
ఉమ్.
అది ఏం జరుగుతోంది అని అనిపించింది జనాలకి. అంటే ఒక పద్ధతి ఉంటుంది దేని ఏ ప్రతి ఈవెంట్కి, ఒక ఓపెనింగు, ఒక క్లోజింగు, మధ్యలో దాన్ని ఎమోషన్స్ రైజ్ చేసే ఎలిమెంట్స్, అదొక స్క్రీన్ ప్లే. అయితే ఆ స్టేజ్ స్క్రీన్ ప్లే మిస్ అయింది నేను. దానికి వర్షం కారణము ఇవన్నీ చెప్తున్నారు కానీ అది కాదు అసలు. ఒరిజినల్గానే అక్కడ ఒక ప్లాన్డ్ ఇది లేదు. అక్కడ ఏది చేయాలనిపిస్తే అది చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఎక్కడికక్కడ అంటే డెవలప్ చేసుకుంటూ వెళ్ళాం కదా సీన్ని, అది రక్తి కట్టించగలిగాం కదా అని అనుకుని ఉండొచ్చు ఆయన. కానీ జనాలకు అర్థమైపోయింది అక్కడ ఏమి వాళ్ళు ముందు అనుకోలేదు, అదేదో జరిగిపోతుంది. అంటే శివమణిని పిలిచి ఆయన డ్రమ్స్ వాయి కొట్టమని చెప్పడం, ఆ హడావిడి, ఆ గందరగోళం, వాళ్ళు అప్పటికప్పుడు ఆర్గనైజ్ చేసుకోవటం, తమన్, ఇదంతా చూస్తే ఏదో అక్కడికక్కడ జరుగుతున్నట్టుగా అనిపించింది.
అవును. ఉమ్.
సరే ఆర్గానిక్గా ఉంది, ఇది ఒక మెథడ్ అనుకోవచ్చు.
ఉమ్.
కానీ అన్ప్లాన్డ్గా ఉన్నారు అక్కడే. అలా ఉన్నప్పుడు రేపు సినిమా ఏమిటి పరిస్థితి అనేది ఒక డిస్కషన్ జరగటానికి ఇది కారణంగా మారింది.
ఉమ్.
అలా మారకూడదు.
ఉమ్.
అలా మారకుండా చూసుకుని ఉంటే బాగుండేది.
ఉమ్.
మేబీ ఇరవై నాలుగు రాత్రి అంటే ఇరవై ఐదులోకి ప్రవేశించడానికి ముందే ఈ టాక్ బయటకు వచ్చేస్తుంది, అలాగే సినిమా భవిష్యత్తు ఏంటనేది.
ఉమ్.
ఇప్పుడు అభిమానుల ముందున్న ప్రశ్న ఏంటంటే అక్కడ వన్ ఓ క్లాక్ షోకి ఇచ్చారు ఏపీలో, దాన్ని నైన్ ఓ క్లాక్కి తీసుకురాగలమా అనేది ఒక ప్రయత్నం జరుగుతోంది.
ఓకే.
అంటే నైన్ ఓ క్లాక్ ఇక్కడ టాక్ బయటకు వచ్చేసిన తర్వాత దీని ఇంపాక్ట్ అక్కడ ఉంటుంది, ఫోన్లు వెళ్ళిపోతాయి వెంటనే, సోషల్ మీడియాలో షేర్లు వెళ్ళిపోతాయి.
అవును. అవును.
కరెక్ట్గా అక్కడ షో మొదలయ్యే టైంకి ఇక్కడ షో నుంచి జనాలు బయటకు వచ్చి అభిప్రాయ ప్రకటన చేస్తూ ఉంటారు. అందుకని ఆ లూజ్ ఎండ్ ఇవ్వకుండా అక్కడ కూడా నైన్ కే పెట్టేస్తే ఒక యూనిఫార్మిటీ ఉంటుంది అనేది ఒక అభిప్రాయం.
ఉమ్.
మరి ఆ ప్రయత్నం సక్సెస్ అవుతుందా లేదా అనేది ఒకటి ఈరోజు ఈవినింగ్కి తెలియాలి.
ఉమ్.
ఒకవేళ తెలిస్తే ఆ ప్రకటనతో పాటు ఈ ట్రైలర్ ఏమన్నా ప్రాపర్గా తయారు చేసి వదులుతాయి, అదేమన్నా ప్రభావం వేస్తుందేమో కానీ ఈ డైలాగులు వినిపించలేదు. చాలా వరకు అక్కడ షూట్ చేసి ఆన్లైన్లో పెట్టి పెట్టారు తప్ప చాలా డైలాగ్స్ ప్రాపర్గా రిజిస్టర్ అయ్యేలాగా లేవు. జనాల కేకలు, అరుపులు ఇవన్నీ మిక్స్ అయి ఉండటం వలన అసలు అక్కడ ఏం జరుగుతుంది, ట్రైలర్లో వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు అనేది అర్థం కాలేదు.
కొన్ని ఇంపార్టెంట్ డైలాగులు ఉన్నాయి దానిలో. ఒక అంటే శ్రేయారెడ్డి చేసినటువంటి క్యారెక్టర్, ఆ క్యారెక్టర్కి ఇంకో క్యారెక్టర్కి మధ్యలో కాన్వర్జేషన్ ఏదో ఉంది.
ఉమ్,
ఆ డైలాగ్ అసలు అంటే తను నవ్వటము అక్కడేదో పవర్ఫుల్ సీన్ అది. దానికి సంబంధించినటువంటి విషయం ఏమిటో జనాలకు అర్థం కాల.
ఉమ్,
అలా గందరగోళంగా నడిచింది. మొత్తానికి ఏదో ఒక ఈవెంట్ అయితే జరిపారు. ఈవెంట్ జరగలేదు, ఇప్పటి వరకు పట్టించుకోవట్లేదు, ఈ సినిమా ప్రమోషన్ని కేవలం అభిమానులే భుజాన్ని వేసుకెడుతున్నారని అనుకున్నారు. కానీ నిన్న ఈవెంట్ అయితే జరిగింది మొత్తానికి గందరగోళంగానే అయినప్పటికీ.
ఉమ్,
సో అదో సాటిస్ఫాక్షన్ జనాలకి. రేపు సినిమా వర్కౌట్ అయిపోతే బాగుంటే ఇవన్నీ చర్చకు రావు, ఇవన్నీ ఒక అనుభవాలుగా చెప్తారు.
అవును
ఒకవేళ సినిమా రిజల్ట్ తేడా అయితే మేము ఆ రోజే చెప్పామంటారు. ఆ రోజే చెప్పాము అనడానికి ఒక అవకాశం కల్పించి ఇప్పుడు సినిమా రిలీజ్కి బయలుదేరారు. కాబట్టి రిజల్ట్ ప్రాపర్గా ఉంటే ఇవన్నీ అనుభవాలుగా మిగులుతాయి. ఇవన్నీ అనుభవాలుగానే మిగలాలి, సినిమా బాగుండాలని అయితే కోరుకుందాం.
సార్, బుకింగ్స్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయాయి కాబట్టి ఎలా జరుగుతున్నాయి సార్ బుకింగ్స్ ఎలా ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాలు?
బుకింగ్ హడావిడి ఉంది.
ఉమ్,
అంటే పవన్ కళ్యాణ్ సినిమాకి ఫస్ట్ డే బుకింగ్స్ హడావిడి ఉంటుంది, ఇక్కడ కూడా ఉంది.
ఉమ్,
కానీ రెండో రోజు యథాప్రకారం లూజ్గానే ఉంది, అంత పెద్ద హడావిడి లేదు.
ఉమ్,
ఇరవై ఆరో తారీఖు కొన్ని చోట్ల హడావిడి కనిపిస్తోంది, కానీ చాలా ఏరియాల్లో నెమ్మదిగా ఉంది.
ఉమ్,
అంటే వెయిట్ అండ్ సీ అనే మూడ్లోకి వచ్చారు జనాలు. అంటే ఫ్యాన్స్ అయితే రష్ అయిపోతున్నారు అన్ని చోట్ల.
ఓకే. ఉమ్,
ఇరవై నాలుగో తారీఖు నైట్ నుంచి షోస్ పడుతున్నాయి, ఇంకా దాని తాలూకా డీటెయిల్స్ బయటకు రాలేదు.
అవును.
ఇరవై ఐదో తారీఖు మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి షోస్ పడుతున్నాయి. ఇక్కడ సెవెన్ థర్టీ నుంచి పడుతున్నటువంటి షోస్ తాలూకా హడావిడి అయితే అయిపోయింది.
ఉమ్, ఉమ్,
అన్ని స్క్రీన్స్ ఫుల్ అయిపోయినాయి. కొన్ని స్క్రీన్స్ హోల్డ్ చేశారు. ఈ హోల్డ్ చేసినవి బహుశా ఈరోజు రేపట్లో ఓపెన్ చేస్తారు.
ఉమ్,
అంటే రీజన్ ఏంటంటే మిరాయికి సంబంధించిన స్క్రీన్స్ తగ్గించటం అనేది జరుగుతుంది. ఆ తగ్గింపు అనే దగ్గర ఏదో వాళ్ళ కాంట్రాక్ట్ వైలేషన్ ప్రోగ్రామ్ ఏదన్నా వస్తుందని ఆగారా అనేది చూడాలి. విశ్వప్రసాద్ గారి సినిమా
అవును, పీపుల్ మీడియా ఫ్యాక్టరీ.
పీపుల్స్ ఇది కాకపోతే ఎక్కడో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది దానిలో.
ఉమ్,
అందుకని ఏదో జరుగుతోంది. ఈ స్క్రీన్ షేరింగ్కి సంబంధించి కొన్ని మల్టీప్లెక్స్ల్లో ఇంకా ఓపెన్ కాల ఓజీ.
ఉమ్,
సో అవి ఓపెన్ అయిపోతే అక్కడ కూడా హడావిడి జరుగుతుంది. అంటే వెరీ ఫస్ట్ డే ఆప్షన్ ఇవ్వరు ఎలాగో ఆడియన్స్కి.
ఉమ్,
ఆప్షన్ ఇవ్వకుండా జనాలను మొత్తాన్ని థియేటర్లకు రప్పించడం అనేది జరుగుతుంది.
ఉమ్.
కానీ సెకండ్ డే అంత హడావిడి కనిపించడం లేదు అనేది వాస్తవం. అంటే ఈ ఈ టాక్ పికప్ అయితే రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు ఆ హడావిడి మొదలైపోతుంది.
టాకా సార్, ట్రైలరా? ట్రైలర్ వచ్చినా కూడా కాస్త
ట్రైలర్ కూడా కాదు, ట్రైలర్ అయిపోయింది, దాని హోప్ అయిపోయింది, అది టైం ఎక్స్పైర్ అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు ట్రైలర్ వేసినా కానీ పెద్ద ప్రయోజనం ఏం లేదు. ఏదో అదొక హడావిడి నడుస్తుంది అంతే.
ఓకే.
దానికి సంబ ఆ మూడ్ అయిపోయింది.
ఉమ్.
ఆ మూడ్లో అప్పుడున్నారు.
ఉమ్.
ఎప్పుడైతే మీరు డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళారో ఆ మూడ్ వెళ్ళిపోయింది. ఆ మూడ్ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ట్రైలర్ ఇంపాక్ట్ ఏమి ఉండదు, సినిమాయే నేరుగా.
Okay. Um. Okay sir.
Cinema impact చేయగలిగి.
Thank you so much.
Thank you.